మనందరికీ తెలుసు కదా, ఏపీలో ఆరామస్తాన్ సర్వేతో ఎవరు గెలుస్తారో క్లియర్గా తెలియటం జరిగింది. ఏపీలో ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి మరొకసారి తన ప్రభంజనాన్ని, మరొకసారి తన యొక్క సునామీని సృష్టించబోతుండు అని చెప్పేసి ఆరామస్తాన్ అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డికి అనుకూలించిన అంశాలు ఏంటంటే, సీఎం జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా మహిళలకు ఇచ్చిన అమ్మ ఒడి మరియు మహిళలకి రకరకాల పథకాలు, స్కూల్స్ స్కూల్స్ని మంచిగా చేయడం వల్ల ఆ యొక్క స్కూల్ పిల్లల తల్లిదండ్రులు వైసీపీకి అనుకూలంగా ఓటేయటం, ఇలాంటి పరిస్థితులన్నీ చూడటం వల్ల వైసీపీ మరొకసారి అయితే అధికారంలోకి వస్తుందని అయితే ఆయన అయితే కుండబద్దలు కొట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఒకవేళ కనుక మరొకసారి వైసీపీ గెలిస్తే సీఎం జగన్మోహన్ రెడ్డిని ఆపడం ఎవరి వల్ల కాదు. ఎందుకంటే ఇంకొక పదిహేను సంవత్సరాల వరకు సీఎం జగన్మోహన్ రెడ్డిని ఆపడం ఎవరి వల్ల కాదు. ఎందుకంటే ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, pawan kalyan కానీ, చంద్రబాబు నాయుడు కానీ, ఇటు నరేంద్ర మోడీ కానీ, వీళ్ళ వల్లే కానిది రేపు ఒకవేళ భవిష్యత్తులో నరేంద్ర మోడీకి ఏజ్ అయిపోయింది, చంద్రబాబు నాయుడికి ఏజ్ అయిపోయింది, pawan kalyan సినిమాల్లోకి వెళ్ళిపోతారు. అలాంటప్పుడు ఏపీలో ప్రతిపక్షం ఉండే పరిస్థితే లేదు. ఇలాంటప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడే ఆపనోళ్ళు ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత ఏం ఆపుతారు అని అయితే మనకైతే డౌట్ వస్తుంది. ఏదేమైనా కానీ ఇంకొక పదిహేను సంవత్సరాల వరకు సీఎం జగన్మోహన్ రెడ్డి ఏపీగా ముఖ్యమంత్రి ఉంటాడు అని చెప్పేసి చాలామంది అయితే భావించడం జరుగుతుంది. ఏదేమైనా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజ పేద ప్రజలకు చేసిన అభివృద్ధి వల్లే, పేద ప్రజలకు చేసిన డెవలప్మెంట్ వల్లే ఆయన గెలుస్తున్నాడు అని చెప్పేసి చాలామంది భావించడం జరుగుతుంది. ఓకే మరి.